దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉన్నవాడు సజీవుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. సజీవులో మంచి స్తోత్రం చెప్తారా? దేవుడు తన రెక్కల క్రింద మనం ఈ గత కాలం అంతా కాచినందుకు దేవుడికి వేవేల స్తోత్రాలు చెల్లిస్తూ ముందుకు సాగిపోదాం. ఈ సమయంలో ఒక మిషనరీ గురించి తెలుసుకుందాం అనమాట. లాస్ట్ వీక్ ఏ మిషనరీ గురించి తెలుసుకున్నారో గుర్తు ఏమైనా గుర్తుందా? Okay, Charles Spurgeon. Actually Charles Spurgeon గారు ఈయనకి చాలా లింక్ ఉంటుంది అనమాట. ఈ నేను చెప్పే మిషనరీ, ఈరోజు చెప్పబోయే మిషనరీకి చార్లెస్ స్పర్జన్ గారు చాలా లింక్ ఉంటుంది అనమాట. అయితే నేను చెప్పబోయే మిషనరీ పేరు ఏంటంటే John Gibson Paton అనమాట. John Gibson Paton, ఆయనకి ఇంకో పేరు కూడా ఉంది, నరమాంస భక్షకుల సేవకుడు లేకపోతే అపోస్తలుడు అని. ఈయన పుట్టడం మాత్రం స్కాట్లాండ్ పద్దెనిమిది వందల ఇరవై నాలుగు మే నాలుగున పుట్టారనమాట. ఈయన James Paton and Janice Paton ఇద్దరు దంపతులకు పుట్టారనమాట. పదకొండు సంతా పదకొండు మంది సంతానంలో ఈయన మొదటి వాడు అనమాట. చాలా భక్తి గల కుటుంబం అన్నమాట. చిన్నప్పటి నుంచి భక్తి భక్తిగా పెరిగాడు అనమాట. తను పదకొండు మందిలో ఈయన సేవకు సమర్పించుకున్నాడు. ఈ పెద్దవాడిని దేవ దేవుని సేవకు సమర్పించుకున్నాడు అన్ సమర్పించుకున్నారనమాట. అయితే వాళ్ళు వాళ్ళ ఇంట్లో చాలా భక్తిగా ఉండేది అనమాట. అట్లా అయితే రోజుకి రోజుకి రెండుసార్లు కుటుంబ ప్రార్థన జరిగేదంట. అయితే రోజుకి మూడు మూడు గదులు ఉంటాయంట వాళ్ళ ఇంట్లో. అయితే రెండు గదులు నార్మల్గా అందరూ యూజ్ చేసుకుంటారు. అంటే థర్డ్ రూమ్ అనేది ప్రేయర్ రూమ్ అన్నమాట. మూడో రూమ్ మూడో గది అనేది ప్రేయర్ రూమ్, అంటే ప్రార్థన రూమ్ అనమాట. అది అక్కడికి ఎవరైనా వెళ్ళారనుకోండి, ఒకవేళ ఎవరైనా ఏకాంతంగా ప్రార్థన చేసుకుంటే మోకాళ్ళ మీద వెళ్ళారనుకోండి, అన్ ఒక్కళ్ళు వెళ్తే అందరు సైలెంట్ అయిపోతారు. పదకొండు మంది పిల్లలు ఎవరు అలా చేస్తే సైలెంట్ అయిపోవాల్సిందే. అంత స్ట్రిక్ట్గా దేవుని భయభక్తులు కలిగి ఉండాలన్నమాట. ఇట్లా సాగుతూ ఉండగా వాళ్ళు తన దేవుడు ఆయన ఆ మిషన్ జాన్ గారిని వాడుకోవాలని చాలా ప్రార్థన చేసేవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు ప్రార్థన చేసేవాళ్ళు అనమాట. అయితే దాని ఫలితంగా ఒకరోజు జాన్ గారు వాళ్ళ తల్లిదండ్రులకు వచ్చి, మమ్మీ డాడీ నేను మిషనరీగా ఒక పాస్టర్గా నేను అవుతాను అని చెప్తాడనమాట. దాన్ని బట్టి వాళ్ళ పేరెంట్స్ చాలా సంతోషిస్తారనమాట. హల్లెలూయా. సంతోషించిన తర్వాత ఏమవుతుందంటే ఇంకా సాగుతూ ఉంటుందన్నమాట. అయితే జాన్ పేటన్ గారు చాలా మంచివాళ్ళు. అంత ఎంత మంచివాళ్ళు అంటే తను తన టైం మేనేజ్మెంట్ చాలా బాగా చేసుకునేవాళ్ళు అనమాట. తను రో పొద్దు పొద్దున్న లేచిన కాడ నుంచి పన్ పద్నాలుగు గంటలు తన వర్క్, అంటే తన తండ్రి దగ్గర తన తన తండ్రి చేసే పనిని నైపుణ్యంగా నేర్చుకున్నాడు అనమాట. చాలా స్కిల్డ్గా స్కిల్ బేస్డ్ వర్క్ అనమాట. స్టాకింగ్స్ తయారు చేయడం అనమాట. అది చ ఆయన నేర్చుకున్నాడు అనమాట. అది నేర్చుకున్నప్పుడు ఏమవుతుందంటే తనలోను బాగా స్కిల్ బా స్కిల్ చాలా పెరిగిందనమాట. అయితే ఆ స్కాట్లాండ్ గవర్నమెంట్ అనమాట, ఆ స్కాట్లాండ్ గవర్నమెంట్ వీళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ, ఈ James Paton John John Gibson Paton గారికి మంచి ఆపర్చునిటీ ఇచ్చిందనమాట. ఈ సెవెన్ ఇయర్స్ మీ నేను కాంట్రాక్ట్ సైన్ చేయండి, గవర్నమెంట్ తరపున మీకు గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నాం అని చెప్తే జాన్ జాన్ ప్యాటర్న్ గారు దాన్ని రిజెక్ట్ చేశారు అనమాట. ఎందుకు రిజెక్ట్ చేశారంటే నేను నా జీవితాన్ని ఇంకో దేవు ఇంకో యజమానికి నేను సమర్పించాను, ఇంకో యజమానికి నేను నా జీవితాన్ని ఇవ్వదలుచుకోలేదు అంటారనమాట. హల్లెలూయా, దేవునికి మహిమ. అయితే తను ఇంకా తన ఉద్యోగం నుంచి తను తీస్తారనమాట, గవర్నమెంట్ జాబ్ నుంచి తను తీస్తారు. తను ఏమాత్రం నిరాశ చెందకుండా ఎట్లా సాగుతూ ఉంటున్నాడు. అయితే కా స్కాట్లాండ్లో ఒక కాస్కో అనే ప్రాంతంలో తను పది సంవత్సరాలు ఆ ఉద్యోగం నుంచి వచ్చేసిన తర్వాత తను కాస్కో అనే ప్రాంతంలో సేవ మొదలు పెడతాడనమాట. అయితే అక్కడ త్రాగుబోతులు, యవనులు అందరు అందరూ పాపులు అనమాట. మొత్తం భయంకరమైన పాపం ఉంది, పాపం అనమాట ఆ ఏరియాలో. అయితే అట్లా సాగుతూ ఉండగా తను పది సంవత్సరాలు అక్కడ సేవ చేస్తాడనమాట. పది సంవత్సరాలు తను అక్కడ సేవ చేసిన తర్వాత ఏమవుతుందంటే తను చాలామందిని రక్షిస్తున్నాడు అనమాట. ఎంతమందిని అంటే ఆ ఏరియాలో ఆయన చేసిన పనికి మొత్తం ఆల్కహాలిక్ షాప్స్ అన్ని, దాని తర్వాత వైన్ షాప్స్ అన్ని అన్నీ మూతపడిపోయినాయంట. అప్పుడు ఆయన మీదకి రాళ్ళు వేసరడం, వేడి నీళ్ళు చల్లడం చేసేవాడు అనమాట. అంతలాగా దేవుడు ఆయన వాడుకున్నాడు అనమాట. అయితే ఈయనకి ఎంత వ్యతిరేకత ఉండేదంటే ఈవెన్ పెద్ద పెద్ద అధికారులు కూడా ఈయన్ని వ్యతిరేకించేవాడు, అపహాస్యం చేసేవాడు అనమాట. ఈయన్ని ఎంత అపహాస్యం చేసేవాళ్ళంటే తను చాలా బాధపడ, అది ఎంత తన హృదయాన్ని కలిచివేసేదంట, అంత బాధపడేవాడు. హల్లెలూయా. అయితే కొన్ని రోజులకి ఏమైందంటే తను ఒక ఒక స్త్రీని వివాహం చేసుకుంటారనమాట. ఆమె పేరు ఆమె పేరు మేరీ అనమాట. ఆ మేరీ గారు కూడా చాలా చాలా అంటే ఆమె కూడా చాలా భక్తిపరులు అనమాట. వాళ్ళిద్దరూ కలిసి పద్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో వాళ్ళు న్యూ హైబ్రిడిస్ దీవికి వెళ్తారనమాట. న్యూ హైబ్రిడిస్ దీవికి వెళ్ళే ముందర ఒక పెద్ద ఆయన ఒక పెద్ద ఆయన చెప్తారనమాట, ఓ జే జాన్, నువ్వు ఇట్లా న్యూ హైబ్రిడిస్ దీవికి వెళ్దాం అనుకుంటున్నా, అక్కడ నరమాంస భక్ భక్షకులు ఉంటారు, నిన్ను తినేస్తారంటే, ఓ పెద్ద ఆయన నువ్వు చెప్పింది నిజమే, అక్కడ నరమాంస భక్షకులు ఉంటారు, నన్ను తినేయచ్చు, కానీ నా దేవుని కోసం నా నేను నా శరీరాన్ని ఎవరు తిన్నా, మనుషులు తిన్నా, చివరికి పురుగులు తిన్నా నేను పట్టించుకోను. ఒకవేళ దేవుడు ఒకవేళ తినేసినా దేవుడు రెండో రాకడలో వచ్చాడంటే తను నాకు మహిమ శరీరం ఇస్తాడు, అప్పుడు నేను కలకాలం జీవిస్తానని చెప్తాడు అంట. హల్లెలూయా. ఆ మాట ఎంత బలమైందంటే ఆ మాట ఆ ఓల్డ్ ఆ పెద్ద ఆయన్ని మార్చేసిందంట. హల్లెలూయా. అయితే ఇట్లా సాగుతూ ఉండగా కొన్ని రోజులకి తను ప పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో తను న్యూ హైబ్రిడ్స్ ఆస్ట్రేలియా దగ్గర ఉండేది అనమాట. ఆస్ట్రేలియాకి కొంచెం ఈస్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. ఈస్ట్ సైడ్లో ఉన్న వెస్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. ఆ వెస్ట్ సైడ్కి వెళ్ళాడు అనమాట న్యూ హైబ్రిడ్స్. ఇక్కడ ఎంత ఉండారు, తన వైఫ్ని మాత్రం ఆ మేరీ గారిని ఆస్ట్రేలియా పెట్టి ఈయన వెస్ట్కి వెళ్తా అంటే న్యూ హైబ్రిడ్స్ దీవికి వెళ్తారనమాట. ఆ దీవికి వెళ్ళిన తర్వాత వాళ్ళని చూసి చాలా బాధపడ్డాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు వస్త్రాలు లేకుండా, దాని తర్వాత కా డిఫరెంట్ డిఫరెంట్ రక్తాన్ని ఒక నీళ్ళలో కలిపి, చెట్లతో కలిపి, డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ రక్తాన్ని అట్లా మొహానికి పూసుకున్నారు అనమాట. అట్లా ఉండేవాళ్ళు అనమాట. అయితే కొన్ని రోజులకి ఏమైందంటే ఒకరోజు తను అక్కడ ఉన్నాడు అనమాట. ఒకరోజు తను అంతా చూస్తూ ఉండంటే ఒక తెగవారంట ఇంకో తెగవారి మీదకి యుద్ధానికి వెళ్తున్నారంట. యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో ఏ తెగవారు ఓడిపోతారో ఆ తెగని గెలిచిన తెగ చంపేసి తినేస్తారనమాట. అట్లా అంత దారుణంగా ఉందంట. ఆ విషయం చూడంగానే ఈయన గుండె పగిలిపోయి చాలా ప్రార్థన చేశాడు అనమాట. అయితే మూడు సంవత్సరాలు అక్కడ ఉండి తను తర్వాత కొన్ని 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 రోజులకి తన వైఫ్ అంటే మేరీ గారిని తీసుకెళ్తారనమాట. మేరీ గారు న్యూ హైబ్రిడ్ దీవికి తీసుకెళ్ళంగానే రెండు వారాలు మూడు నెలల తర్వాత తను ఒక కుమారుడికి జన్మనిస్తుంది అనమాట. అతని పేరు పీటర్ అని పేరు పెట్టడం జరిగిందనమాట. కొన్ని సం కొన్ని వారాలు జరిగినాయి. రెండు వారాల తర్వాత విపరీతమైన జ్వరంతో ఆ మేరీ గారు చనిపోయారనమాట. ఆ బాధలో ఎంతో బాధలో ఉండగా ఆ బాధలో ఆ చిన్నపిల్లడు కూడా అనారోగ్యం వచ్చి ఇంకో రెండు వారాలకు ఆ పీటర్ పీటర్ అనే చిన్నపిల్లడు కూడా చనిపోయాడు అనమాట. తను వచ్చి న్యూ హైబ్రిడ్కి వచ్చిన రెండు వారాలు ఒక నాలుగు సంవత్సరాల్లో నాలుగు నెలల్లో అంత చీకటి అయిపోయింది అనమాట. తన జీవితం మొత్తం దుఃఖం దుఃఖం అయిపోయింది అనమాట. తను అనారోగ్యంగా ఉన్న పాతేయడికి తనే వెళ్ళి పాతేస్తున్నాడు అనమాట. ఎక్కడ మళ్ళీ నరమాంస భక్షకులు బయట వెలికి మళ్ళీ తీసి బయటికి తినేస్తారేమోనని అక్కడే ఉండి తను ఏడుస్తూ అక్కడే రోదన చేస్తూ కాపలా కాసేవాడు అనమాట ఆ సమాధుల దగ్గర. ఇట్లా సాగుతూ ఉండగా కొన్ని రోజులు చాలా బాధపడి నేను ఇంకా స్కాట్లాండ్ వెళ్ళిపోతున్నా వల్ల కాదంటే దేవుడు తన వాక్యం నుంచి మాట్లాడతాడనమాట. యుగ సమాప్తి వరకు నేను నీకు సదాకాలం తోడై ఉన్నాన మాటకి తన హృదయాన్ని ఎంతో తెప్పరిల్లా చేస్తాడనమాట. ఆ మాట తెప్పరిల్లా చేసేసరికి తను ఆ మాట ఆ మాటను బట్టి నిలబడతాడనమాట. తన ముందే చాలామంది ఆ న్యూ హైబ్రిడిస్ మిషనరీ న్యూ హైబ్రిడిస్ ఐలాండ్కి మిషనరీస్ వస్తారనమాట. ఆ మిషనరీస్ తన ముందే నరికి చంపేసేవాడు అనమాట. అయినా వాళ్ళు పట్టించు ఆయన పట్టించుకునే పట్టించుకునేవాడు కాదనమాట. అయితే ఒకరోజు ఏమైందంటే తను సువార్త చెప్తున్నాడు అనమాట. సువార్త చెప్తుంటే ఎట్టకేలకు చివరి చివరిగా ఒక్క ఒక్కడిని రక్షించాడు అనమాట. ఆయన నరుము అని ఒక ఆయన రక్షించాడు అనమాట. ఆ తెగ అయితే ఆ తెగ వాళ్ళు ఆయన చంపేద్దాం అనుకున్నారు అనమాట. చంపేద్దాం అనుకుంటే ఏమవుతుందంటే ఒకరోజు ట్రై చేశారు అనమాట. ఒకరోజు ట్రై చేస్తే ఈ జాన్ గారు ఆయన తప్పించాడు అనమాట ఎట్లాగో. కానీ రెండోసారి ఆయన తప్పించలేకపోయారు అనమాట. ఆయన తప్పించలేకపోయేసరికి తను వాళ్ళ ఆయన ముందరే తాను చంపేస్తారు, ఆ నరుము అనే వ్యక్తిని చంపేస్తారనమాట. ఈయన ఎట్లా చూసారంటే ఒక దయ్యంలాగా చూసేవాళ్ళు అనమాట తెగవాళ్ళు. ఏదన్నా చెడు చెడు జరుగుతున్నప్పుడు ఒకవేళ ఒకళ్ళకి అనారోగ్యం వచ్చినా, ఒకళ్ళు వర్షాలు రాకపోయినా, ఒక ఎండలు వచ్చినా అట్లా ప్రతిదానికి ఈయనే కారణం ఈయనే కారణం అట్లా ఆయన అట్లా అంత దయ్యంలాగా చూసేవాళ్ళు అనమాట. చాలా బాధతో ఉండేవాడు అనమాట. అయితే ఒక రోజు ఏమైందంటే రెండు వందల మంది అంటే ఆ తెగ మొత్తం, ఆ తెగలో ఉన్న మెన్స్ మొత్తం అంటే సైనికులు మొత్తం ఆయన మీదకి వచ్చేసారు అనమాట. ఈ నట్ల కొట్ల చంపేయాలంటే ఆ విషయం తెలుసుకొని ఆయన ఫుల్ ఫుల్ స్పీడ్లో పరిగెత్తారు అనమాట. ఆ పరిగెత్తిన దానికి చాలా స్పీడ్గా పరిగెత్తినప్పుడు ఏమైందంటే తను ఒక చెట్టు ఉంటుంది అనమాట. చెట్టు ఎక్కేసి చెట్టు కొమ్మల మధ్యలో దాక్కుంటారు అనమాట. ఒక నైట్ మొత్తం ఆ చెట్టు కొమ్మల మీద దగ్గ నీడలో దాక్కొని తను తను రక్షించుకుంటాడు అనమాట. ఈయన అట్లకే చా దొరకట్లేదని ఒకరోజు తను ఒక పాకలో ఉంటాడు అనమాట. ఆ పాకకి ఆ ఆ ప్రజలు ఆ తెగవాళ్ళు నిప్పు పెట్టేస్తారనమాట. నిప్పు పెట్టినప్పుడు ఏమవుతుందంటే దేవుడు తన గొప్ప కార్యాలతో ఆయన మీద కంచుంచి ఏం చేశాడు తెలుసా? తన ఒక పెద్ద సుడిగుండాన్ని, దాని తర్వాత పెద్ద వర్షాన్ని పంపించాడు అనమాట. ఆ దాన్ని చూసి వాళ్ళందరూ భయపడిపోయి ఇంకోసారి ఈయన దగ్గరికి రాలేదంట. అమ్మో ఇలా దేవుడు సజీవమైన దేవుడు ఏంటి అసలు మళ్ళీ భయపెట్టేస్తున్నాడని, ఇన్ని ఎంతసార్లు ఇన్నిసార్లు ఎవరైనా చచ్చిపోకుండా ఉంటారు, ఇన్ని ప్రయత్నాలు చేసాం, మన ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయంటే వాళ్ళు దేవుడు సజీవుడు, ఈయన దగ్గర నుంచి దూరం, ఆయన ఈయన దగ్గర నుంచి మనకు కొంచెం దూరంగా ఉండడం ఎంతకైనా మనకు మేలు అనుకున్నారంట. హల్లెలూయా.
అయితే ఇట్లా సాగుతూ ఉండే కొన్ని రోజులు ఏమైందంటే ఆ తెగ ప్రజలకి నీళ్ళు అనేవి ఆకాశం నుంచి అంటే వర్షం రూపంలో నీళ్ళు వస్తాయి, ఇంకెక్కడ వాళ్ళకి నీళ్ళు దొరకవు అనమాట. వాళ్ళకి భూమిలోంచి తవ్వితే వాళ్ళకి నీళ్ళు వస్తాయని వాళ్ళకి తెలియదు అనమాట. ఆ తెగ ప్రజలకి ఓన్లీ ఆకాశంలోంచి నీళ్ళు వస్తాయి అదే తెలుసు. అయితే ఒకరోజు ఆ ఆ విషయాన్ని ఆ తెగ నాయకుడు తెగ నాయకుడు జాన్ గారికి చెప్తారనమాట. జాన్ గారు చెప్పినప్పుడు జాన్ గారు ఏమంటారంటే, సరే నాకు ఒక వారం రోజులు ట్రై టైం ఇవ్వండి, నేను మీకు నీళ్ళు నీళ్ళు ఇస్తానంటారు నీళ్ళు ఇస్తానమాట. అయితే తను అక్కడే ఒక బావిని తవ్వడం మొదలు పెట్టారనమాట. అందరికి అందరూ ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళు చూసి ఏంటబ్బా ఇది ఈయన ఎట్లా చేస్తున్నాడు, పిచ్చోళ్ళ చేస్తున్నాడు అనుకు ఆ తెగ ప్రజలు వాళ్ళకి ఏంటంటే పైనుంచే వస్తుంది నీళ్లు, కింద నుంచి రావు అన్నట్టు, భూమి నుంచి నీళ్ళు రావు. అట్లా నమ్మి ఎవ్వరు హెల్ప్ చేయలేరు. పది రోజులు ఆయన కష్టపడి ఆయన ఒక్కడే బావి తవ్వాడు అనమాట. హల్లెలూయా. తన బావి తవ్వేసరికి ఆ బావిలోంచి నీళ్ళు ఉబికాయి అనమాట పైకి. ఆ ఉబికిన తర్వాత ఆ తెగ నాయకుడు వాళ్ళ దేవుడు ఆ ఆ జాన్ గారి దేవుడు భూమిలోంచి నీళ్ళు ఇచ్చాడు, భూమిలోంచి నీళ్ళు రావు ఆయన ఇంకా నమ్మలేదంట, దేవుడే ఇచ్చాడని నమ్మి వాళ్ళందరూ మారుమనసు పొందారు. హల్లెలూయా. ఆ నీళ్ల ద్వారా వాళ్ళ ఆయనకి చాలా బెనిఫిట్ వచ్చిందనమాట. ఎంత బెనిఫిట్ అంటే తను ఆ నీళ్ల ద్వారా వాళ్ళతో స్నేహం పెంచుకొని వాళ్ళకి సువార్త చెప్పాడు అనమాట. ఆ సువార్త ద్వారా చాలామంది ఆ తెగ మొత్తాన్ని రక్షించాడు. హల్లెలూయా. అది చంపేస్తారు అనుకున్న తెగని ఆయన రక్షించాడు. దేవుడు అట్లా వాడుకున్నాడు. హల్లెలూయా. అయితే ఆ కొన్ని రోజుల తర్వాత తను రెండో వివాహం చేసుకుంటాడు. ఈసారి మిస్ మార్గెట్ అనే ఆమెను వివాహం చేసుకుంటారు అనమాట. ఈ మిస్ మార్ మిస్ మార్గెట్ కూడా చాలా భక్తిపరులు అనమాట, చాలా భక్తిపరులు. అయితే ఆ తానా అంటే ఇంతకు ముందు ఉన్న ప్లేస్ అనేది తానా అంటారు, తానా అంటారు అనమాట. కొన్ని రోజుల తర్వాత వీళ్ళు ఓ వీళ్ళు వెళ్ళిన ఒనివా అనే ప్రాంతానికి వెళ్తారు అనమాట. ఒనివా అనేది ఇంకో నరమాంస భక్షకుల ప్రాంతం అనమాట. ఆ ఒనివా ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ కూడా అందరూ ఈయన్ని వ్యతిరేకించారు అనమాట. కానీ కొన్ని సం కొన్ని నెలలకి కొన్ని వారాలకి వాళ్ళ సాంగత్యం వాళ్ళ ప్రేమ చూసి వాళ్ళు కూడా మారిపోయారు. అట్లా ఆస్ట్రేలియా సగానికి సగం మందిని రక్ష అంటే మన నరమాంస భక్షకుల్ని ఆయన మార్చాడు అనమాట. ఆ John Gibson Paton గారు తన తన ప్రేమతో తన వాత్సల్యంతో చుట్టూ ఉన్న వారిని తన చుట్టూ ఉన్న నరమాంస భక్షులు తినేస్తారు అనుకున్నా కానీ రక్షించాడు అనమాట. అయితే ఇట్లా సేవ సాగుతూ ఉంది. చాలామంది విరాళాలు ఇస్తారనమాట. వాళ్ళ దగ్గర ఉన్న బంగారం, వాళ్ళ దగ్గర ఉన్న విలువైన వస్తువులు ఆయన అమ్మి ఆయనకి బుక్స్ తెచ్చి వాళ్ళకి చదువు, దాని తర్వాత మెడికల్ ఎడ్యుకేషన్ అన్నీ చెప్పారనమాట. అట్లా ఇట్లా సాగుతూ ఉండగా కొన్ని సంవత్సరాలకి పంతొమ్మిది వందల ఐదులో తన భార్య చనిపోతారనమాట. ఒక అనారోగ్యం, తీవ్రమైన అనారోగ్యంతో ఆమె చనిపోతారనమాట. అయితే తను అప్పుడు తను ఒకరోజు చార్లెస్ స్పర్జన్ గారు పిలుస్తారనమాట. ఒకరోజు చార్లెస్ స్పర్జన్ గారు వాళ్ళ చర్చిలోకి ప్రసంగం చెప్పడానికి జేమ్స్ John Gibson Paton గారిని పిలిచినప్పుడు ఆయన ఏమని ఆయన్ని ఇంట్రడ్యూస్ చేస్తారంటే, ఎట్లా ఇంట్రడ్యూస్ చేస్తారంటే నరమాంస భక్షకుల అధిపతి అని మెన్షన్ చేస్తారు. నిజమే కదా అది? ఆయన తన వాళ్ళ వాళ్ళ మధ్య ఒక నరమాంస భక్షకు మధ్యలో అధికారిగా, ఒక నరమాంస భక్షుడు కాని వాడు అధికారిగా ఉంటే అది మాటలు కాదు. ఎందుకంటే ఒక్క నరమాంస భక్షకుడు నమ్మడం అసాధ్యం అనమాట. మనల్ని చూస్తే వాళ్ళు బల్లాలు, వాళ్ళ చేతులు చాలా వెపన్స్ ఉంటాయి అన్నమాట, అవి మనం తట్టుకోలేము అనమాట. అలాంటిది దేవుడు ఆయన అక్కడ నిలబెట్టి ఆయన వాడుకున్నాడంటే అది కేవలం దేవుని కృపే. అందుకే ఆయన నరమాంస భక్షకుల అధిపతి అని ఇంట్రడ్యూస్ చేస్తారంట. హల్లెలూయా. అయితే ఆయన తన సేవ ముగించుకొని పంతొమ్మిది వందల ఏడులో తన దేవుని సన్నిధి చేరతానమాట. పంతొమ్మిది వందల ఏడు జనవరి ఇరవై ఎనిమిదిన తన సేవా జీవితం ముగించుకొని దేవుని సన్నిధిలో చేరతానమాట. తను ఇంకో తన డైరీలో లాస్ట్ పదం, లాస్ట్ వర్డ్స్ ఏమని రాస్తుంటే ఆ మీనింగ్ ఏంటంటే, తను ఇంగ్లీష్ రాశాడు, తను ఆయన రాసిన దానికి అర్థం ఏంటంటే, దేవుడు నాకు ఇప్పుడు అనారోగ్యం వచ్చింది, నేను చనిపోతున్నాను, ఒకవేళ దేవుడి అనారోగ్యం తగ్గించి నాకు ఇంకో ప్రారంభాన్ని అంటే నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు అనుకోండి, ఇంకా మిగిలిపోయిన సగం ఇంకా మిగిలిపోయిన సగం న్యూ హెబ్రిడీస్ ఈ దీవిలో ఉన్న ఇంకో సగం తెగవారిని ఇంకా మొత్తాన్ని నేను రక్షించేస్తాను, దేవుడు నాకు ఇస్తే, కానీ నా నా తర్వాత వచ్చేవాళ్ళు కూడా రక్షిస్తారని నమ్ముతున్నాను అని రాస్తున్నాడు. హల్లెలూయా. తనకున్న భారం ఏంటంటే తను ఇంక అయిపోయింది జీవితం, కానీ దేవుడు ఒక జీవితం ఇంకో ఇంకో హోప్ ఇస్తే, ఇంకో ఛాన్స్ ఇస్తే బాగుండు, ఇది కూడా రక్షించేస్తాను అంత తీవ్రంగా ఉన్నాడు అన్నట్టు తన భక్తి. అలాగే తన వాళ్ళందరూ కష్టపడింది ఎందుకో కాదు, ఒక ఆత్మని రక్షించడానికి. మనం కూడా ఒక ఆత్మని అంటే మనం ఒక పత్రికలు ఉంటే చాలు అనమాట, మనం కూడా ఒక ఆత్మని రక్షించేటట్టు ఛాన్స్ దొరికినప్పుడు దేవుని గురించి చెప్పేటట్టు ఉన్నాం అనుకోండి, వాళ్ళు కూడా నరమాంస భక్ష నరమాంసుల భక్షకుల్ని రక్షించారంటే మనం నారు మనం మన చుట్టుపక్కల రక్షించలేమా చెప్పండి? దేవుడు మనం అనుకుంటే మన ప్రార్థన మన ప్రార్థన గట్టిదైతే దేవుడు మన ద్వారా కూడా కొంతమంది రక్షించాడు. అట్లా దేవుడు మనం మార్చి వాడుకున్నట్లు ఈ చిన్న మిషన్ దేవుడు దీవించును గాక.